మిత్రమా, అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు మీ కవిత. నేనైతే వరలక్ష్మి వ్రతం మూడో వారం చేశాను. ఫస్ట్ వారం, సెకండ్ వారం కాకుండా థర్డ్ వారం వీలైంది, ఆ రోజు చేసా. చాలా సింపుల్గా చేశాను, చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా మనస్ఫూర్తిగా శ్లోకాలు చదువుకుంటూ చాలా హ్యాపీగా చేసుకున్నాను. నేనైతే హంగులు ఆరు బాటలకి ఎప్పుడు చేసేదాన్ని, మనకు ఓపిక ఉంటే చేసుకోవచ్చు, ఓపిక లేనప్పుడు ఉన్నంతలో చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకే ఈసారి కొంచెం సింపుల్గా చేసా. అంతకుముందు చేసినవి ఫొటోస్ ఒకవేళ ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. ఏదైనా కానీ మనం పూజ ఎంత పెద్దగా చేసామనేది కాదు, ఎంత భక్తిగా మొక్కామనేది ఇంపార్టెంట్ కదా. వీలైనప్పుడు అలా చేసుకుందాం, వీలు కానప్పుడు ఇలా చేసుకుందాం. ఈరోజైతే ఎలా చేశాను ఏంటో చూపించేశాను. చేసేటప్పుడు కూడా వీడియో అయితే ఏమీ చేయలేదు, చేశాక వీడియో క్లిప్పింగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ కవిత.
ఫ్రెండ్స్, అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేనైతే మూడవ శుక్రవారం రోజు చేసుకున్నాను. శ్రావణ మాసంలో వచ్చి మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం అయితే చేశాను. ఈ విధంగా సింపుల్గా చాలా హ్యాపీగా చేసుకున్నానని చెప్పొచ్చు. అంటే మంచి అష్టోత్తరాలు చదువుకుంటూ ఇలా సింపుల్గానైతే చేసుకున్నాను. ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువగా హెవీగా డెకరేషన్స్ చేసుకొని చేసుకుంటాను. ఈరోజు అయితే సింపుల్గా చేసుకున్నాను. కొంచెం నీరసంగా ఉందన్నమాట. ఆ డెకరేషన్స్కి నీరసం వచ్చేసింది. దేవుడి దగ్గర శ్లోకాలు చదువుకోవడానికి ఓపిక ఉండదనేసి ప్రసాదాలు కూడా సింపుల్గా చేసుకున్నాను. పులిహోర, దద్దోజనము, శనగలు, స్వీట్ వచ్చేసి బయట నుంచి తెప్పించాను. సీర చేద్దామనుకుని అప్పటికే మా హస్బెండ్ కొబ్బరి కోసం వెళ్ళినప్పుడు తీసుకొచ్చా, వడ చేశాను. అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇది ఈ విధంగానైతే మంచిగా ఎంత బాగున్నారు కదా అమ్మవారు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇలా కాసేపు కూర్చుంటే మనసుకి ఎంతో హాయిగా ఉంది. వెనకాలైతే బాదం ఆకులతో ఇలా డెకరేషన్ చేద్దామని స్టార్ట్ చేశాను, కానీ అవి ఊడిపోయినాయి. ఇప్పుడైతే ఇలా ఉన్నంత వరకు చేసి ఇలా మొత్తం పెట్టేసి చేద్దాం హెవీగా అనుకున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే మనము నిత్య పూజ. కూరని నిన్ననే పూజించాను అనమాట. కూరడు కుండను పూజిస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే, మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ఇష్టం అనమాట కూరడు కుండను ఎప్పుడు పూజించుకోవడం. అలా నిండుగా ఉంటే అమ్మవారు ఎంత బాగా అనిపిస్తారు. కూరడు కుండ అంటే లక్ష్మీదేవితో సమానం కదా, నిండుగా ఉంటే మంచిగా అనిపిస్తారు.